నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మ స్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మనము ప్రస్తావన ఏమిటి అనగా, ఎందరో మహాత్ములు అందరికీ వందనములు అన్నారు త్యాగరాజు స్వాములు వారు. ఈరోజు మన ఆశ్రమానికి పీస్ ఆఫ్ మైండ్ స్వామివారు వచ్చారు. వారు మమ్మల్ని దర్శించారు, మేము వారిని దర్శించాము. స్వామివారు మీ అందరికీ పరిచయస్తులే. యూట్యూబ్ ఛానల్లో స్వామివారు పీస్ ఆఫ్ మైండ్ అనేటువంటి స్వామివారు మీకు పరిచయంగా కనపడుతూ ఉంటారు. వారు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి ఆశ్రమానికి వెళుతూ ఉండగా కాట్పాడి దగ్గరకు వెళ్ళినప్పుడు వారికి ఈ ఆశ్రమము తెలియబడింది. ఇక్కడ ఎందుకని ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది కదా అనేటువంటి విషయంతో అట్లా వెళ్లకుండా ఇట్లే రైల్వే కోడూరుకి అంటే ఇక్కడికి వచ్చి మన ఆశ్రమాన్ని దర్శించారు. వారు మేము కూడా మంచి విషయాలను మనం ప్రస్తావన చేసుకున్నాం. ఈరోజు మనం ఎందుకు మాట్లాడుతున్నాము అంటే, సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థ ఫలం, వందనం మోక్షదాయకం. కాబట్టి మనం ఎంతటి వారిమైనా కూడా ఎదుటి వ్యక్తిలో ఆత్మను చూడాలి, పరమాత్మను చూడాలి, నేనే అందరిలో ఉన్నాను అనేటువంటి భావస్ఫూర్తి మనకు మిగలాలి. అందుకనే జగద్గురు శంకరాచార్యులు వారి యొక్క రచనల్లో భజగోవిందములో మనకు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నాడు. ఇటువంటి మహానుభావులతో సత్సంగం చేసుకోవడం, ఒకరికొకరికి పరస్పరము చెప్పుకోవడం అనేటువంటిది ఎంతో ఆదర్శవంతమైనది. కాబట్టి మనము ఈనాడు మనం తెలుసుకోవాల్సిన అంశము ఆత్మానాత్మ విచారణ. స్వామివారు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు. వారు గొప్ప స్థితివంతులే. అన్నిటినీ వదిలేసి కేవలము ఒక పంచి మాత్రమే అడ్డం కట్టుకొని జీవితాన్ని సాగిస్తూ ఎవరినీ అడగకుండా తన చేతిలో ఉన్నది ఎవరో ఇస్తే అది మాత్రమే జీవనం చేసుకుంటూ జీవితాన్ని సాగిస్తూ హాయిగా ప్రశాంతముగా ఆ బ్రాహ్మీ స్థితిలో ఉండగలుగుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఇటువంటి పుణ్యాత్ములను దర్శించి మన జన్మను చరితార్థం చేసుకోవలసినదిగా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు స్వామివారి యొక్క మనోభావన, వారి యొక్క అనుభవాన్ని మనకు బోధ చేస్తారు. హరి ఓం.
దివ్యాత్మ స్వరూపులారా, ఇది పంతొమ్మిది వందల యాభై ఏడు ఏడో నెల గుంటూరు జిల్లా సౌపాడు గ్రామంలో జన్మించింది పద్నాలుగో తారీఖు. అప్పుడు తాతయ్య గారికి వంద ఎకరము పొలము, చిన్నప్పటి నుంచే వ్యాపారాలు ఉండేవి వంద సంవత్సరాల నుంచి. నేను బాపూజీ కమిటీ హై స్కూల్లో చదివాను. టీజేపీఎస్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసి డిస్కంటిన్యూ చేసి వ్యాపారంలోకి వచ్చాను. అలా వ్యాపారంలో అంచెలంచెలుగా పెంచుకుంటూ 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 ఈ భౌతిక ప్రపంచమే సత్యము నిత్యము అనుకొని నిరంతరం పరుగులు తీసేవాడిని. తినటానికి టైం ఉండేది కాదు, పండుకోవటానికి టైం ఉండేది కాదు, భోజనం చేయటానికి టైం ఉండేది కాదు. నిరంతరం నిరంతరం పరుగులు పరుగులు పరుగులు. తెలుసు కదా, చాలా ఛానల్స్లో ఛానల్స్లు ఇచ్చాను కదా, దాంతో ముగిస్తున్నాను. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో అరుణాచలం వచ్చాను. రమణ మహర్షి అంటే నాకు తెలియదు, గోచి పెట్టుకొని ఉంటే ఆయన పేదవాడే అనుకున్నాను. తర్వాత నేనెవడను ఐదు రూపాయల పుస్తకం తీసుకున్నాను. నీ సహజ స్థితిలో నీ ఉండని ముప్పై రూపాయలు ఆ రెండు బుక్స్ తీసుకొని వెళ్ళిపోయాను. ఇక అక్కడి నుంచి ఇక సాధన మొదలుపెట్టాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా సాధనని వదలలేదు. బంధువులు కానీ, తల్లిదండ్రులు కానీ, భార్యాబిడ్డలు కానీ ఎన్ని రకాలుగా భోగ వస్తువుల్ని కోరినా వాళ్ళని తీసుకోమనేవాడిని, కానీ నా సాధనని వదలలేదు. తొంభై ఐదులో భీమవరంలో కేవలం ఒక లీటర్ గంజితో ఉప్పు లేకుండా తాగి గడిపాను ఒక పది రోజులు.
అట్లా ఒక క్యారెట్ తోటో రెండు క్యారెట్స్ తోటో అట్లా జీవితాన్ని సాగించాను. ఇప్పుడు ప్యారిస్ నగరంలో కూడా భోగాలు కూడా ఈ ఆనందం ముందు తుచ్చమైనవి అన్నమాట. చెప్పాను కదా, కీర్తి, కాంత, కనకం. ఈ మనసులో మూడు ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. కీర్తి, ఈ దీన్ని ఎవరైనా పొగిడితే మటుకి పొంగిపోతుంది, ఎవరైనా నిందిస్తే కుంగిపోతుంది. గతంలో ఎంతోమంది పొగిడితే పొంగిపోయింది మనసు, ఎవరో ఒక చిన్న నిందేస్తే కుంగిపోయి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది ముప్పై ఏళ్ల క్రితం. తరువాత ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల మంది పొగడండి లేదా నిందించండి, నా చిత్తం సమంగా ఉంటుంది, బ్యాలెన్స్గా ఉంటుంది. అట్లాగే డబ్బు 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 అని బస్తాలు బస్తాలు కుప్పలు కుప్పలు పోగు చేశాను, స్థలాలు పొలాలు ఇళ్ళు. కానీ ఇప్పుడు ఒక్క అంగుళం భూమి లేదు. ఈ భూమండలం అంతా ఇచ్చినా కూడా నాకు అవసరము లేదు. అప్పుడు డబ్బు కావాలి కొన్ని కోట్లు, ఇప్పుడు ప్రపంచ కరెన్సీ అంతా ఇచ్చినా అవసరం లేదు. అప్పుడేదో ఎమ్మెల్యే పదవికి అనుకో, ఇప్పుడు ఇంద్ర పదవి ఇచ్చినా కూడా అవసరం లేదు. అప్పుడేదో ఒక భార్యని చూసి పెళ్లి చేసుకున్నా అని చెప్పాను కదా. అప్పుడు ఏ బాలీ స్టార్ హీరోయిన్ వస్తే ఆమెను చేసుకునేవాడిని కాదు కదా, వాళ్ళు రాదు కదా. ఇప్పుడు రంభకి కోటి రెట్ల అందగత్తెని కొత్తగా సృష్టించి తీసుకొచ్చి కంటి ఎదురుగా పెట్టినా కూడా కామము లేదు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము, అరిషడ్వర్గములు మెలకువలో అరిషడ్వర్గములు పనిచేస్తున్నాయి. గతంలో నాకు అనుభవమే. భగవద్గీతలో కామమనే తీసివే, కామము కోరిక, కోరిక తీరకపోతే క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. ఇప్పుడు కామమే లేకపోతే ఎలా ఉంటుందో ఒక్కసారి మీ అనుభవంలోనే చెబుతాను, చక్కగా ఆలకించండి శ్రద్ధగా. మీరు గాఢ నిద్రపోతున్నప్పుడు కామము చెప్పండి, లేదు, కామం లేదు. క్రోధము, ఎవరి మీదైనా కోప్పడండి చూద్దాం, క్రోధము. లోభము, ఏదైనా దాచిపెట్టుకోండి చూద్దాము. గాఢ నిద్రలో నీ సంపదని ఇప్పుడున్న రిలయన్స్ అంబానీగా ఎవరైనా బిల్ గేట్స్ కానీ అదానీ కానీ ఎనిమిది వందల కోట్ల మంది గాఢ నిద్రలో చూసుకోండి. గాఢ నిద్రలోనే చెప్పాలి, మోహం లేదు. మదం, నేను గొప్పవాడిని అని ఏమన్నా ఎవరికైనా ఒక్క ఆలోచన వచ్చిందోమో చూసుకోండి.
మాత్సర్యం, నేనింత గొప్పవాణ్ణి అని ఏమైనా వచ్చిందేమో చూసుకోండి. అసూయ, గాఢ నిద్రలో నీకన్నా ఎక్కువ వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి. అంటే అరిషడ్వర్గంలో పని చేయనప్పుడు ఎలా ఉంది మీ మనసులు? అది మీ గాఢ నిద్రలో అనుభవమే. అప్పుడు కూడా నా గాఢ నిద్రలో అనుభవమే. కానీ అది గాఢ నిద్ర ఆ స్థితి అయినప్పుడు సాధన ద్వారా అసలు ఉన్నదనేదే తెలీదు. ఆ స్థితిని సాధన ద్వారా పొందింది. కాబట్టి దృగ్దృశ్య వివేకము. ఇప్పుడు ఉదాహరణకి కంటి ద్వారా ప్రపంచాన్ని చూస్తుంది, సూర్యుడిని చూస్తుంది, భూమిని చూస్తుంది, చెట్లను చూస్తుంది, సముద్రాన్ని చూస్తుంది. ఇది చూస్తుంది, అది కనిపిస్తుంది. కన్ను మూసేశాను అంటే ఏది లేదు. అంటే సూర్యుడి కన్నా కన్ను ఇంకా దగ్గర, అంటే దృశ్యం ఎగిరిపోయింది, దృక్కు మిగిలింది. అంటే కన్ను దృక్కు, అది దృశ్యం. ఇప్పుడు నా మనసు చూస్తేనే కన్ను కనిపిస్తుంది, అవునా కాదా? ఇప్పుడు కన్ను దృశ్యమైపోయింది, మనసు దృక్కు అయిపోయింది. మరి మనసుని ఎవరు చూస్తున్నారు? I am witnessing my thoughts. అంటే నా ఆలోచనను కూడా నేను చూస్తున్నాను కనుక మనసు నేను కాదు. అంటే మైండ్ అండ్ మ్యాటర్. నీ మనసు పనిచేసినప్పుడే, నీ మనసులో ఆలోచన వచ్చినప్పుడే అది ఉంటుంది, అవునా కాదా? మరి గాఢ నిద్రపోయినప్పుడు చెప్పండి, భూమి ఉందని చెప్పండి, సూర్యుడు ఉన్నాడని చెప్పండి, చంద్రుడు ఉన్నాడని చెప్పండి, నక్షత్రాలు ఉన్నాయని చెప్పండి. చెప్పలేదు మనసు. ఇది కలియుగం అని చెప్పండి, ద్వాపర యుగం అని చెప్పండి, త్రేతాయుగం అని చెప్పండి, పోనీ సత్యయుగం అని చెప్పండి, చెప్పలేదు. ఇన్ని యుగాలు గడిచినాయి, ఇన్ని కోట్ల మంది పుట్టారు, ఇంత కోట్ల మంది చనిపోయారు అని చెప్పండి చూద్దాము. అక్కడ లోకాలు ఉన్నాయని చెప్పండి, లోకేశుడు ఉన్నాడని చెప్పండి, చెప్పలేదు. Mind collapse, world collapse. ఉదాహరణకి ప్యారిస్ నగర్లో వంద అంతస్తుల భవనం ఉంటుంది. ఆ భవనాన్ని కూల్చాలంటే చిన్న పని చేస్తే చాలు.
ఒక నాలుగు బుల్డోజర్స్ తీసుకొచ్చి గ్రౌండ్ ఫ్లోర్ని కూల్చేస్తే తొంభై తొమ్మిది అంతస్తులు కూలిపోతాయి. కాబట్టి బంధాన్ని కలిగించే నేననే మొదటి ఆలోచనని కూల్చేస్తే సర్వసృష్టి కూలిపోతుంది. ఇది నా మౌనములో అనుభవము. కాబట్టి ప్రతి ఒక్క మనిషిని బాధ పెడుతుంది ప్రపంచం కాదు, నీ మనస్సు. ప్రపంచాన్ని ఎంత మార్చినా నీ మనసు నీకు శాంతినివ్వదు. కాబట్టి నీ మనసును మార్చుకుంటే అంతా శాంతే. నా మనసుతో ఎలా చూస్తే అలా కనిపిస్తుంది. అంతకుముందు భేదభావంతో చూసినప్పుడు ఎదుటి మనిషిని కులాలతో తక్కువగా, ఇష్టంగా, అయిష్టంగా చూస్తూ ఉండేది మనసు. ఇప్పుడు మనసు నేను కానప్పుడు లోపలుందెవరు? అహంస్ఫురణ. ఇప్పుడు నేను ఆత్మనైనప్పుడు ఎదుటి మనిషి ఎలా కనిపిస్తాడు? వాస్తవంగా కనిపించడు. ఎందుకంటే నా మనోభావాలతోటే ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటాను. ప్రపంచంలో ఎన్ని చట్టాలైనా చేయండి, దేశానికి ఒక చట్టం చేయండి, గ్రామానికి ఒక చట్టం చేయండి, ప్రతి మనిషికి ఒక చట్టం చేయండి, కానీ ఈ ప్రపంచం మారదు. నేను ఒక చట్టం తయారు చేసుకున్నాను, నేను ఆత్మస్థితిలో జీవితాన్ని గడపాలని. నా చట్టాన్ని నేను ఇష్టంతో రాసుకున్నాను కాబట్టి నా చట్టం నాకు చాలా ఇష్టమైనది. ఇప్పుడు ఇక ఈ శరీరాన్ని ఎవరైనా కొట్టచ్చు, అన్నం పెట్టచ్చు, తిట్టచ్చు, పొగడచ్చు, చంపచ్చు, కానీ లోపలున్న నేనుని చంపే శక్తి దృశ్యానికి ఉండదు. ఉదాహరణకి ఒక కరెంటు బల్బుని ఎలక్ట్రీషియన్ వచ్చి చంపేయచ్చు, పగలగొట్టవచ్చు. కానీ ఆ ఎలక్ట్రీషియనే కరెంటుని చంపమానండి, చంపలేదు. అలాగే ఏ ఏ ప్రకృతి అయినా సరే నిన్ను బాధించేది అనాత్మనే చంపేది. లోపల ఆత్మని ఎవరు ఏమీ చేయలేరు. ఆఖరికి ఆ దేవుడు కూడా, పరమాత్మ కూడా ఏమీ చేయలేడు. ఎందుకంటే ఈ ఆత్మే ఆ పరమాత్మ, ఆ పరమాత్మే ఈ పరమాత్మ. కాబట్టి ఆత్మకి చావు లేదు. అందుకనే ఉద్ధరేనాత్మ ఉద్ధరేనా. నీ ఆత్మను మొదట ఉద్ధరించుకో, తరువాత ప్రపంచాన్ని చూడు, అప్పుడు అంతా నీ స్వరూపంగా గోచరిస్తుంది. ఉదాహరణకి ఒక అద్దం తీసుకున్నాను, నా ముఖం చూసుకున్నాను. చూసుకున్నప్పుడు అద్దంలో నేనే కనిపించాను. అద్దంలో ఉన్న ప్రతిబింబాన్ని నేను కొడతానా, తిడతానా? లేదు కదా. నిందిస్తానా? లేదు కదా. అదే అద్దం కింద పడిపోయింది, పదహారు ముక్కలైపోయింది. పదహారు ముక్కల్లో కూడా ఎవరున్నారు? నేనే ఉన్నాను.
కాబట్టి నా ఎడం చేతిలో ఒక సెల్ ఫోన్ని కుడి చేయి లాక్కుందనుకో, ఎడం చేయి వచ్చి దీన్ని కొట్టి కుడి చేతిలో సెల్ ఫోన్ లాక్కుంటుందా అంటే రెండు చేతులు నేనే. ఈశ్వర సర్వభూతానాం హృత్తిష్టత అర్జున, అన్ని ప్రాణుల హృదయాల్లో అంతర్యామిగా ఉన్నది నేనే. నాకు ఆది కానీ అంతము కానీ లేదు. దేనికైతే ఆది లేదు దానికి అంతము లేదు. దేనికైతే ఆది ఉందో దానికి అంతం ఉంటుంది. కాబట్టి ఆది అంతమున్నది పంచభూతాత్మ జగత్తు జడ ప్రకృతి. ఆది అంతము లేనిది ఆ పరమాత్మ ఒక్కడే. ఇప్పుడు గతంలో విజయవాడ దగ్గర రాఘవేంద్ర అని పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి ఇక్కడ ఆశ్రమంలో ఉంటున్నారు. ఇక్కడికి మొన్న రెండుసార్లు ఇక్కడ ఉన్నా అని చెప్తే నిన్న కాట్పాడి వెళ్తుంటే ట్రైన్లో ఇక్కడే తీసుకొచ్చారు వస్తానంటే. నిన్న ఇక్కడే విశ్రాంతి తీసుకున్నాను, భోజనం పెట్టారు. ధన్యవాదములు. కాబట్టి ఈ ఆశ్రమం చక్కగా సాధనకు ఉపయోగపడుతుంది. ఎంతమంది సాధకులు అనేది కాదు, ఒక్క మనిషి సాధన చేస్తే చాలు. ఎవరైనా ఇలా సాధన చేసుకోవటానికి వస్తే వారి అనుమతి తీసుకొని చక్కగా సాధన చేయండి, మీకు అన్నీ చూసుకుంటారు. ఎవరైనా ఒక్క సాధకుడు వస్తే సాధన చెప్పాను కదా, సంవత్సరం పూర్తయిన తర్వాత ఒక లక్ష రూపాయలు బహుమతి. దానికి ఏదో కాదు, దాని యొక్క విలువ కట్టలేము అంతే, ఊరికినే. ఎందుకంటే సౌపాడులో కూడా అలా సాధన చేసుకుంటే ముప్పై ఇరవై ఐదేళ్ళకి పది లక్షలు ఇస్తా అన్నాను, ముప్పై మంది వస్తే తలా లక్ష ఇస్తా అన్నాను. కాబట్టి ఇప్పుడు నేనేమి సాధన నేర్పే స్థితిలో లేను, చెప్పే స్థితిలో కూడా లేదు, పడిపోయింది. కాబట్టి ఎవరైనా ఈ ఆశ్రమ అడ్రస్సు, స్వామివారి అడ్రస్సు తీసుకొని వచ్చి అనుమతి తీసుకొని చక్కగా శిష్యుడు తన ధర్మాన్ని పాటిస్తూ ఉంటే గురువు తన ధర్మాన్ని పాటిస్తాడు. చివరికి శిష్యుడు గురువుగా మారిపోతాడు. కాబట్టి ఇదే ట్రాన్స్లెంటర్.
ఇంతవరకు మన పూజ్యులు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ వారు చక్కటి సందేశాన్ని మనకు అందజేశారు. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ నేనెవరనేటువంటి అంశం తెలియబడుతుంది. గడిచిన వందేళ్లలో ఇంతటి మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా అంటే అది భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తప్ప అన్యదా ఇంకెవరూ లేరనే మనం అనుకోవాలి. కానీ పరమాచార్యులు వారు కూడా నడయాడు దేవుడు, కాంచీపురములో ఉండేవారు. వారు కూడా ఇదే విధముగా ఆచరించి సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని ఇచ్చారు. ప్రియ ఆత్మ బంధువులారా, ఈనాడు మనము మనకు పూజ్యులు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ వారు మన ఆశ్రమాన్ని దర్శించారు. వారికి ఇక్కడ నచ్చింది, చాలా ప్రశాంతంగా ఉన్నదని వారు కోరుకుంటున్నారు. అలాగే మీరు ఎవరైనా ఆర్తితో జిజ్ఞాసతో మరి జ్ఞానము తెలుసుకోవాలి, సాధన చేసుకోవాలి అనేటువంటి వారు, తీవ్రమైన జిజ్ఞాస ఉన్నవారు మాత్రమే ఇక్కడ ఉండగలరు. ఇది అడవి ప్రాంతం. మేము చెప్పే ప్రవచనాలే చాలు. మీరు అక్కడే ఉండి మీ గృహంలో ఉండైనా మీరు సాధన చేసుకోండి. స్వామీజీ వారి ప్రవచనాలు కూడా యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. మా ప్రవచనాలు కూడా యూట్యూబ్ ఛానల్లో మీరు వినే ఉన్నారు. కాబట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకోవడానికి మనము ప్రయత్నిస్తాం. స్వామివారు కూడా దృక్కు బ్రహ్మము, దృశ్యము అనాత్మ. ఈ దృగ్దృశ్యాలను మనము చక్కగా విచారణ చేసుకొని మనము దృక్కుగా మిగిలిపోయి సర్వదృక్కై మిగిలిపోదాం. అనాది అవిద్య నుండి, మోహనిద్ర నుండి నిద్రపోతున్నాం. నేను జీవుడు అనుకుంటున్నాం, జీవుడు కాదు. విచారిస్తే సాక్షాత్తు మన అందరిలో వెలుగుతున్నటువంటి ఆ పరిపూర్ణ బ్రహ్మమే తానని నీవెవరో తెలుసుకోమన్నాడు భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు. అందుకని రమణాశ్రమాన్ని దర్శించండి. మీకు ఎప్పుడైనా సందేహం వస్తే స్వామీజీని కలవండి, లేదా ఆశ్రమానికి రాండి. మీరు అడ్రస్సు రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములు వారి యొక్క ఆశ్రమం మేము ఉండేటువంటి ప్రదేశము. ఇక్కడ వసతి సౌకర్యాలు ఏమీ ఉండవు. అందరము కలిసి ఆరు బయటనే పడుకోవాలి. కేవలము మేము ఇక్కడ తపస్సు కొరకు, ధ్యానం కొరకు, యోగం కొరకే ఉన్నాము. ఇక్కడ అనుకున్నటువంటి మనకు ఏమి పెద్దగా ఉండవు. కేవలము అంత ఆహారం మాత్రమే, జీవించుట కొరకు ఆహారమే కానీ ఇంక వేరు లేదు. కాబట్టి అంతటి వైరాగ్యవంతులు ఎవరైనా ఉండి మన సనాతన ధర్మాన్ని నిలబెట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకొని మార్గదర్శకులు కావాలనుకునేటువంటి వారు ఎవరైనా వచ్చినా కూడా వారికి ఎప్పుడూ ఆహ్వానమే. హరి ఓం.